Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. జగదీశ్వరి హాల్లో ఉండి, చంద్రకళ వెళ్ళి ఒక్కసారి ఆ నగలు తీసుకొస్తావా అని అంటే, అలాగే అత్తయ్య గారు అని చెప్పేసి లోపలికి వెళ్ళి లాకర్ ఓపెన్ చేసి కొన్ని నగలు తీసుకొచ్చి జగదీశ్వరికి ఇస్తుంది. ఆ నగలన్నీ కూడా ప్రేమగా చూసుకుంటూ, వీటిని ఆయన నాకు మొదటిసారి బహుమతిగా ఇచ్చారు, ఎందుకనో వీటిని ఒకసారి ధరించాలనిపించింది అని చంద్రకళతో చెప్పడంతో చంద్రకళ అవునా అత్తయ్య గారు అంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అత్త కోడళ్ళు అలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండడం, తాళాల గుత్తి చంద్రకళ దగ్గర ఉండడం ఏ మాత్రం కూడా శాలినికి నచ్చదు. ఓసే చంద్ర, ఆ తాళాల గుత్తి ఇరవై నాలుగు గంటల్లోపు నా దగ్గరికి నేను చేర్చుకోకపోతే నా పేరు శాలినియే కాదు, చూస్తావు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇంకా తర్వాత వెంటనే అక్కడ క్రాంతి ఫోన్ మాట్లాడుకుంటూ కనిపిస్తాడు. ముద్దు ముద్దు అంటే నువ్వే, నీ తర్వాతే ముద్దు ఎవరైనా. ఓ పక్కన అన్నయ్య ఏమో పెద్ద బిజినెస్ చేస్తూ చక్రం తిప్పుతున్నాడు. ఇక్కడేమో చంద్ర ఏమో ఇంటి పెత్తనం అంతా తీసుకొని చక్రం తిప్పుతుంది. నేను నా భర్త ఇద్దరం పనికి వాళ్ళ పనికి మాలిన వాళ్ళలాగే ఉంటున్నాం, మాకు గుర్తింపు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు నేను ఎలాగైనా ఆ తాళాల గుత్తి నా దగ్గరికి తెచ్చుకునే మార్గం ఆలోచించాలి, ఏం చేయాలబ్బా అని ఆలోచించి ఐడియా వేస్తుంది. ఇంకా ఫోన్ తనకి రాకపోయినా ఒక ఫోన్ చేసుకొని, ఆ చెప్పవే, ఏంటి? ఓ అలాగా, భార్య కోరిన కోరిక తీరిస్తే, అందులో కడుపుతో ఉన్న భార్య కోరిక భర్త తీరిస్తే పండంటి బిడ్డ పుడతారా? ఆ బిడ్డ కూడా చాలా తెలివితేటలతో పుడతారా? నిజమా? ఇలాంటివన్నీ నమ్ముతావే అని చెప్పేసి తనే అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు తిని మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శాలిని మాటలు విన్నా క్రాంతి షాక్ అవుతాడు. అవునా, ఇలా కూడా ఉంటాయా? ఖచ్చితంగా శాలినికి ఏదైనా కోరిక ఉండే ఉంటుంది. తన కోరిక ఏం కావాలి అని నేను ఎప్పుడు ఏమీ అడగలేదు. ఇప్పుడు తన తల్లి కాబోతుంది కాబట్టే, ఇక తన సంతోషం బిడ్డ మీద కూడా పడుతుంది కాబట్టే మాకు అందమైన పండంటి బిడ్డ, తెలివితేటలతో ఉన్న బిడ్డ పుట్టాలి. అందుకనే శాలిని ఏదైనా కోరుకుంటే తన కోరిక నేను తీరుస్తాను అని అనుకుంటాడు. ఇంకా తర్వాత శాలిని ఫోన్ పెట్టేసిన తర్వాత, ఎవరితో మాట్లాడుతున్నావు శాలిని అని అంటే, తను నా ఫ్రెండ్ అండి అని అంటుంది. ఓ అలాగా, సరే కానీ ఎప్పుడు పెళ్ళైనాక నీకేం కావాలి అని నేను అడగలేదు, నీకేమైనా కావాలి అనేది ఏమన్నా కోరిక ఉందా అని అంటే, కోరిక నాకైతే ఒకటి ఉంది, వద్దులేండి ఇప్పుడు అవన్నీ ఎందుకు, చెప్పినా అవి జరుగుతాయా పెడతాయా అని అంటుంది. అయ్యో అలా అంటావేంటి, నీకోసం నేను ఏదైనా చేస్తాను అలాని చెప్పి కొండ మీద పరిగెత్తే కోతిని తేలేను. చెప్పు, నీకేమైనా కావాలంటే అది నా చేతుల్లో ఉంటే ఖచ్చితంగా చేసి పెడతాను. నీ సంతోషం నాకు ముఖ్యం, ప్లీజ్ కోరుకో అని క్రాంతి అంటాడు. వద్దు క్రాంతి, కొండ మీద కోతినైనా తిరిగి తెచ్చిస్తావేమో కానీ అది మాత్రం నువ్వు తిరిగి తెచ్చి ఇవ్వలేవు అని అంటుంది. అదేంటి అలా అంటున్నావు, ఏంటది అని అంటే, వద్దులే క్రాంతి, చెప్తున్నాను కదా అవన్నీ జరగని పనులు. ఒకవేళ నేను కోరుకున్నా అది నువ్వు తీర్చగలవు, కానీ కొంతమంది అయితే అడ్డుపడి ఆ కోరికని తీర్చనివ్వరు. మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు, అయ్యో నా భార్య కోరిన కోరిక నేను నెరవేర్చలేదే అని నువ్వు ఫీల్ అవుతావు. నువ్వు ఫీల్ అయితే నేను చాలా ఫీల్ అవుతాను, అందుకని వదిలే అని అంటే, ఏ శాలిని నువ్వు అలా మాట్లాడద్దు, అది ఏ కోరికో నాకు చెప్పు, నీ సంతోషం కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని అంటే, అంటే మీ ఫ్యామిలీ కూడా ఎక్కువ కదా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఫ్యామిలీ కూడా ఎక్కువ కాదు, నేను మాటిచ్చానంటే తప్పను, చెప్పు అని చెప్పి ఏదో ఫ్లోలో అనేస్తాడు. సరే క్రాంతి, ఇంత ఇదిగా అంటున్నావు కాబట్టే చెప్పక తప్పడం లేదు. నాకు నాకు మీ వదిన దగ్గర ఉంది తాళాల గుత్తి, అది నాకు కావాలి. ఆ తాళాలు నా దగ్గర కూడా ఉండాలి, నేను కూడా మెయింటెనెన్స్ చేయాలి. తాళాల గుత్తి చేతిలో పట్టుకొని సినిమా హీరోయిన్ లాగా ఆ మెట్ల మీద నడుస్తూ తాళాల గుత్తిని విష్ణు చక్రం తిప్పినట్టు తిప్పుతూ కిందకి నడిచి రావాలని నాకు కోరిక, కానీ అది జరగదు కదా. చూసావా క్రాంతి, చిన్నపిల్లలు చాక్లెట్లు అడిగినట్టు నాకేమో ఇలాంటి కోరిక, కానీ ఇది జరగదు క్రాంతి. కానీ నాకేమో అలా చెయ్యాలని ఉంది, ఆ తాళాలు నా దగ్గర ఉంచుకోవాలని ఉంది అని చెప్పగానే క్రాంతి షాక్ అవుతాడు. వదిన దగ్గర ఉన్న తాళాల గుత్తి శాలిని అడుగుతుంది. నేను తనకి మాటిచ్చాను, ఎంత పెద్ద కోరికైనా నెరవేరుస్తానని. ఇప్పుడేమో ఆ తాళాల గుత్తి అమ్మేమో వదినకి అప్పగించింది. అయినా వదినకెన్నాళ్ళు అప్పగిస్తుంది? నా భార్య కోరిక కోరింది కదా, ఆ కోరిక ప్ర తను సంతోషంగా ఉంటే ఆ ప్రభావం నా బిడ్డ మీద కూడా ఉంటుంది కాబట్టే అమ్మ దగ్గరికి వెళ్తాను, అడుగుతాను అని చెప్పేసి ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. రఘురాము ఇంకా జగదీశ్వరి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. జగదీశ్వరి, ఇది నేను నీకు పెళ్లి రోజుకి బహుమతిగా ఇచ్చాను, ఇది నీకు చాలా బాగుంది, అప్పటి రోజులు గుర్తొస్తున్నాయి అని రఘురామ్ అంటాడు. ఏవండి, మీరు గతంలో చాలా విషయాలు మర్చిపోయినా మన పెళ్లి రోజుని, అప్పుడు జరిగిన సంతోషకరమైన సంఘటనల్ని మీరు మర్చిపోలేదు అంటే మీకు నా మీద ఎంత ప్రేమ అర్థమవుతుందండి. మీలాంటి మంచి భర్త దొరికినందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని అని జగదీశ్వరి చెప్తూ ఉంటుంది. ఆ టైంలో క్రాంతి వెళ్తాడు. వెళ్ళి, అమ్మా, వదిన దగ్గర ఉందే ఆ తాళాల గుత్తి, అదే శాలినికి కూడా ఇవ్వు అని అనగానే షాక్ అయ్యి నిలబడుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అమ్మ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమంటున్నావా? ఎవరికి ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు అన్న నిర్ణయం అంతకుముందు జరిగింది. శ్యామల అత్తయ్య టెస్ట్ కూడా పెట్టింది. ఆ టెస్ట్లో చంద్రకళ పాస్ అయింది, అందుకనే ఇచ్చింది. అది కేవలం తాళాల గుత్తి మాత్రమే కాదు, ఈ ఇంటి బాధ్యత, పరువు, మర్యాద అన్నీ కూడా ఆ తాళాల గుత్తి రూపంలో ఉన్నాయి. అందుకనే అది చంద్రకు అప్పగించింది. ఇప్పుడేంటి నువ్విలా అని అంటే, ఆయన ఏంటమ్మా అంతా కూడా మీ ఇష్టమేనా? మీరు ఎలా చెప్తే అలా జరగాల్సిందేనా? నా భార్య కూడా ఇంటి కోడలే కదా, అయినా చంద్ర మీ తమ్ముడు కూతురనే కదా తాళాల గుత్తి అప్పగించావు. అయినా లాకర్లో డబ్బు, నగలు, బంగారం, ఆస్తులు అన్నీ ఉన్నాయి. దీనికి నా భార్య స్థాయి సరిపోదా? నేను కొడుగ్గా ఉన్నా కూడా నా భార్య నమ్మవా? నా భార్యకి ఇవ్వకపోవటం ఏంటి? నా భార్య ఏ విషయంలో ఏం అన్యాయం చేసింది? ఏం పరువు తక్కువ చేసింది? తను బాధ్యతలు ఏ విషయంలో గాలి కుదిలేసింది? ఆ టెస్టులు కావు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఆ తాళాల గుత్తి నా భార్యకి ఇవ్వడమే న్యాయం, అందులోనే ధర్మం ఉంది. అయినా చంద్రకళ వదిన దగ్గర ఉండటానికి వీల్లేదు. పైగా నువ్వేమన్నావో, ఈ ఇంటికి తొలిబిడ్డ ఎవరైతే అందిస్తారో వాళ్ళకే ముందు అన్నీ ఎక్కువ స్థాయిలో అందుతాయి, గౌరవం, హోదా అన్నీ అన్నావు. ఇప్పుడు నా భార్య తల్లవుతుంది కదా, ఏ విధంగా చూసుకున్నా నా భార్యే కదా అర్హురాలు అని అనగానే ఇంకా మౌనంగా జగదీశ్వరి తలదించుకుంటుంది. వీడు చెప్పింది నిజమే. అంతకుముందు ఇంటికి తొలి బిడ్డను ఎవరైతే అందిస్తారో వాళ్ళకి అన్నిట్లోనూ ముందు అన్ని అధికారాలు, కొన్ని హోదాలు అన్నీ వాళ్ళకే అప్పగించడం జరుగుతుంది. ఇప్పుడు క్రాంతి చెప్పిన దాన్ని బట్టి బిడ్డను తను అప్పగిస్తుంది కాబట్టి, తను ఇస్తుంది కాబట్టే ఇవి కూడా తనకే అప్పగించాలి. కానీ శాలిని అందుకు అర్హురాలు కాదు. కానీ ఈ విషయంలో నేనేదైనా అడ్డు చెబితే క్రాంతి నన్ను కూడా దూరం పెడతాడు.
క్రాంతిని శా శాలిని బాగా మార్చేసింది. ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడితే ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా వాడు వెనకాడడు. అదే కానీ జరిగితే ఆయన మళ్ళీ యథాస్థితికి ఇంతకు ముందులాగే వెళ్ళిపోతారు. ఇవన్నీ జరగడం ఎందుకు అని చెప్పి, సరే నీ ఇష్ట ప్రకారమే ఆ తాళాలు నేను ఇస్తాను, దీనికెందుకు నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు? అడిగితే ఇవ్వకుండా ఉంటుందా ఈ అమ్మ? అమ్మకి అందరూ సమానమేరా, మీకే మేము వేరైపోతున్నాము మీకు పెళ్ళిళ్ళైన తర్వాత, కానీ మాకు మాత్రం బిడ్డలందరూ సంతోషమే. ఒకరినొకలాగా ఒకరినొకలాగా చూడటం నాకే కాదు ఈ సృష్టిలో ఏ తల్లికి చేత కాదు. నువ్వు ఒక తండ్రి అవుతున్నావు కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి చంద్రని పిలుస్తుంది. ఇక చంద్ర అత్తయ్య గారు అని అనగానే, చంద్ర ఆ తాళాలు ఇలా ఇవ్వు అని అంటే, ఆ అలాగే అత్తయ్య గారు అని చెప్పి క్షణం కూడా లేట్ చేయకుండా ఆ తాళాలు తీసి ఇంకా జగదీశ్వరి చేతిలో పెడుతుంది. శాలిని అని పిలవగానే అత్తయ్య గారు అంటూ చాలా సంతోషంతో మొహమంతా వెలిగిపోతూ నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. కంగారు కంగారుగా కింద పడిపోతానన్న ఇది కూడా లేకుండా. ఇంకా రఘురామ్ అదంతా జంప్ చూస్తాడు. చూసి ఇంకా శాలిని వచ్చి అత్తయ్య గారు చెప్పండి అత్తయ్య గారు అని అనగానే, ఇదిగో ఈ తాళాలు నీ దగ్గర ఉంచు అని ఇవ్వబోతుంటే చెయ్యి చెయ్యి పడుతుంది తీసుకోవడానికి. ఇక తాళాలు వెంటనే రఘురామ్ లాక్కుంటాడు. ఏంటి జగదీశ్వరి, ఇంట్లో నేను అనేవాడిని ఒకడిని ఉన్నాను కదా, నా నిర్ణయంతో పనిలేదనుకుంటున్నారా? ఓహో, మొన్నటి వరకు కోమాలో ఉన్నాను కదా, నాకు చెప్పి ఏమీ చేసేవారు కాదు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను అనుకుంటున్నారా ఏంటి అని అంటే, అయ్యో అంత మాట మాట్లాడుతున్నారేంటి, మిమ్మల్ని లెక్క చేయకుండా ఎప్పుడైనా ఉన్నానా? నా ప్రాంతంలో ప్రాణం ఉన్నంత వరకు ఎప్పుడు మిమ్మల్ని నేను చిన్న చూపు చూడను, మీ నిర్ణయమే నా నిర్ణయం, క్షమించండి అని అంటుంది. ఏరా క్రాంతి, నాన్న కోమాలోకి వెళ్ళిపోయాడు, తర్వాత కోలుకున్నాడు, గతం కొంచెం గుర్తొస్తుంది, మర్చిపోతున్నాడు. ఇక మా నాన్నతో మాకు పెద్ద పని లేదు, మా నాన్నకు విలువ ఇచ్చేదేముంది, ఆయన నిర్ణయంతో పనేముంది, అంతా మా ఇష్టమే అని అనుకుంటున్నావా అని అంటే, అయ్యో నాన్న నేనెప్పుడు అలా అనుకోను అని అంటే, అనుకోకపోతే ఇప్పుడు నా ముందే నీ భార్యకి తాళాలు కావాలని అడుగుతున్నావు, ఏంట్రా ఇది? దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అంతా మీ ఇష్టమేనా? ఈ ఇంటికి ఓ గౌరవం ఉంది, ఆ గౌరవం కొన్ని కోట్లకి కూడా వెలకట్టలేనిది. అంతటి గౌరవం రోడ్డు పాలు కాకుండా ఉండాలి అంటే ఈ తాళాలు చంద్ర దగ్గరే ఉండాలి, ఇది నా నిర్ణయం అని అనగానే, నాన్న మీరు అని అనగానే, ఆపరా, ఎక్కువ మాట్లాడద్దు. ఇంతకు ముందు నా ముందు నిలబడటానికి కూడా భయపడేవాడివి, ఇప్పుడు తప్పు ఒప్పులు కూడా చెప్తున్నావా? సరే చెప్తే చెప్పు, ఇంతాక వచ్చాక ఇంకా నేను ఊరుకోను, చెప్పు. ఈ తాళాలు చంద్ర దగ్గర ఉంటే నీకేమైనా నష్టమా? నీ భార్య దగ్గర ఎందుకు ఉండాలి, తన దగ్గర ఎందుకు ఉండకూడదు? చెప్పాలనుకుంటే చెప్పు అని గట్టిగా అరవడంతో తెగ భయపడిపోతాడు. మా నాన్న ముందు నిలబడి ఎప్పుడు మేము ఏ విషయం మాట్లాడలేదు. ఇప్పుడు ఆయనంత గట్టిగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఆయన నాన్న నిర్ణయం తప్పు అని ఎప్పుడు ఎవ్వరూ చెప్పలేదు, ఇప్పుడు కూడా నేను చెప్పను అని చెప్పి, సారీ నాన్న, క్షమించండి నాన్న, నేనేదో జోక్గా అన్నాను, సీరియస్గా ఏం కాదు, క్షమించండి నాన్న అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత శాలినితో, శాలిని నువ్వు అది కాకుండా వేరే ఇంకేదైనా అడుగు, మా నాన్న కంటే నాకు ఏది ఎక్కువ కాదు, ఆయన ఇప్పటికే చావు నుంచి బయటపడ్డారు, అలాంటి మా నాన్న నిర్ణయం తప్పని ఆయనకి ఎదురు తిరగలేను, దయచేసి ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, నీకు మాట ఇచ్చాను, ఆ మాట తప్పాను, మా నాన్న కోసం తప్పాను కాబట్టే అది తప్పాను మాట అని నాకు అనిపించడం లేదు, మా నాన్న కోసం నేను ఏదైనా చేస్తాను, ఇంకేదైనా అడుగు అని అంటాడు. ఇంకేం అడుగుతానులే అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడు చంద్ర చిటిక వేసి, ఏంటి ఫేస్ అదోలా అయిపోయింది, మాడిపోయిన దోశలాగా అయిపోయింది, మాడిపోయిన దోశ ఎందుకు పనికిరాక డస్ట్బిన్లో పడేసినట్టు నీ మొహం అలా పాలిపోయిందేంటి? అనుకున్నది జరగలేదనా? నీ ఎత్తుగడలు నాకు బాగా తెలుసే. నీకు క్రాంతి మీద ఇష్టం కానీ ప్రేమ కానీ కొంచెం కూడా లేదు. ఈ ఆస్తి మీద, ఈ ఐశ్వర్యం మీద, వీటి మీదే నీకు బాగా మోజని నాకు తెలుసు. వీలు దొరికినప్పుడల్లా ఈ తాళాల గుత్తి ఎప్పుడెప్పుడు లాగేసుకుందామా అని చూస్తున్నావు. ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు, అందుకనే నీ చేతికి ఇవి పొరపాటున వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు మామయ్య రూపంలో. ఇంకెప్పుడు ఇంటి పరువుని బజారుకిచ్చాలని అనుకోవద్దు, ఇంటిని ముక్కలు చేయాలని నువ్వు అనుకున్నా నువ్వే ముక్కలైపోతావు అని చెప్పేసి ఇంకా చంద్రకళ కోపంగా వెళ్ళిపోతుంది. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి